నేను మీ సీతారామరాజు. ఇప్పుడంతా కూడా విద్యార్థులు సూసైడ్ చేసుకోవటం లేదా ప్రేమోన్మాదులుగా మారటం, యువత ఈ వైపు మళ్ళుతాం. ఈ పరిస్థితుల్లో అసలు ఈ మార్పు ఎలా వచ్చింది, ఇలా యువత మారిపోవటానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం మనం ఈ వీడియోలో చేద్దాం. మన ముందు ఇప్పుడు క్లినికల్ సైకాలజిస్ట్ యనమండ్ర రామకృష్ణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి. ఇటీవల కాలంలో ఎక్కువ మంది విద్యార్థులు సూసైడ్, ఆత్మహత్య చేసుకుంటాం. ఆ కారణంగా సూసైడ్ చేసుకున్న విద్యార్థులు ఎవరైతే చనిపోతారో వారి తల్లిదండ్రులు చాలా తీవ్రమైన దుఃఖానికి గురి కావటం ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. దీనికి కారణాలు ఏమిటి అనేది విశ్లేషించి దానికి పరిష్కారాలని వెతికి వాటిని ఇంప్లిమెంట్ చేస్తే చాలా ప్రయోజనాలు దక్కుతాయి. అయితే కేవలం ఈ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చాలామంది విద్యార్థులు ఇలా చేసుకున్నారు అలా చేసుకున్నారు, కేవలం ఈ వార్తలు మాత్రమే ఎక్కువ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు ఉండదు అంతేకాదు, ప్రయోజనం ఉండకపోగా ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అని అంటే క్యాపీ క్యాట్ సూసైడ్ అంటాం. కాపీ క్యాట్ సూసైడ్ అంటే ఒక విద్యార్థి సూసైడ్ చేసుకున్నప్పుడు దాని ఇన్ఫ్లుయెన్స్ కారణంగా ఇతర విద్యార్థులు కూడా సూసైడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇటీవల కాలంలో విద్యార్థులు సూసైడ్లు చూస్తున్నాం మనం. కానీ గత కాలంలో కొంత కొన్ని సంవత్సరాల క్రితం రైతుల సూసైడ్లు కూడా చూసాం. ఒక రైతు చచ్చిపోయేసరికి చాలామంది రైతులు అదే స్థితిలో, ఆర్థిక పరిస్థితి కావచ్చు, సామాజిక స్థితి కావచ్చు, అలాంటి పరిస్థితిలో ఉన్న రైతులందరూ కూడా సూసైడ్ చేసుకోవడం చూసాం. దీన్నే కాపీ క్యాట్ సూసైడ్ అంటాం. ఈ కాపీ క్యాట్ సూసైడ్ టెండెన్సీ ఇటీవల కాలంలో విద్యార్థుల్లో కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. అందుకని సూసైడ్ చేసుకున్నారు అన్న దాన్ని ఎక్కువ ప్రాధాన్యతతో మీడియా చూపించడం అంత మంచిది కాదు. దానికన్నా సూసైడ్ చేసుకోవడానికి గల కారణాలను విశ్లేషించి ఆ కారణాల నేపథ్యంలో పరిష్కారాలని అన్వేషించి వాటిని అమలు చేసేటట్టుగా విద్యార్థులను వారి యొక్క తల్లిదండ్రులను తీర్చిదిద్దడం మంచిది. ఇక్కడ కారణాలను అన్వేషిస్తే మొట్టమొదట మనకు అర్థమయ్యేది బిహేవియరల్ ఇష్యూస్.
గత కాలంలో మీరు గమనిస్తే ఒక నలుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలు అలా ఉండేవారు. ఇప్పుడు ఒకటి లేదా రెండు, ఇద్దరు పిల్లలు మాత్రమే. సో దీంతో ప్రయారిటీ, పిల్లలకి ప్రయారిటీ తల్లిదండ్రుల నుంచి చాలా బాగా పెరిగింది. ఈ ప్రయారిటీని ఉపయోగించుకుని పిల్లలు వాళ్ళ యొక్క చిన్ని చిన్ని లక్ష్యాల్ని సాధించుకోవడానికి మొట్టమొదట ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఈ చిన్ని చిన్ని లక్ష్యాలు జరిగేటప్పటికి, అవి పూర్తి అయ్యేటప్పటికి తర్వాత ఏం చేస్తారంటే పెద్ద పెద్ద లక్ష్యాల వైపు వెళ్తారు. ఆ లక్ష్యాలు మంచివి అయితే మంచిదే, కానీ ఆ లక్ష్యాలు చెడ్డవి అయినప్పుడే ఇక్కడ సమస్య ప్రారంభం అవుతున్నది. ఉదాహరణకి ఒక ఒక చాక్లెట్ అడిగాడు పిల్లాడు, అది అవసరం లేదు ఆ సమయంలో, అయినప్పటికీ మనం ఇచ్చాం. ఒక ఒక ఐస్ క్రీమ్ అడిగాడు, అవసరం లేదు, పైపెచ్చు అది అనారోగ్యం కూడా ఆ సమయంలో, అయినప్పటికీ ఇచ్చాం. ఎందుకంటే పిల్లాడి యొక్క డిమాండ్ను తీర్చడం అనేది తల్లిదండ్రులు పిల్లల పట్ల చూపిస్తున్న ప్రేమకు నిదర్శనంగా భావిస్తూ వచ్చాం. ఈ కారణంగా మనం ఏం చేసామంటే పిల్లల అవసరాలు తీర్చడమే పెద్ద గొప్ప విషయం కింద భావిస్తూ తల్లిదండ్రులు ఇవ్వటం మొదలుపెట్టారు. తర్వాత కాలంలో ఏమైందంటే ఒక విద్యార్థి తన ఒక బీటెక్లోకి వెళ్ళేటప్పటికో లేకపోతే ఒక బ్యాచిలర్స్ డిగ్రీలోకి వెళ్ళేటప్పటికి అతని అవసరాలు మారుతాయి. చిన్నప్పుడు చాక్లెట్టు లేకపోతే ఐస్ క్రీమ్ లాగా ఉండదు. పెద్ద అయిన తర్వాత అతని అవసరాలు మారుతాయి, అతని కోరికలు మారుతాయి, అతని ప్రయారిటీస్ అంటే ప్రాధాన్యతలు మారుతాయి. ఇలా మారినప్పుడు అతను ఒక అమ్మాయిని ప్రేమించాలి అని అనుకున్నాడు, ప్రేమించాడు. ప్రేమించిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి రిజెక్ట్ చేసింది అనుకోండి, ఫర్ సపోజ్. రిజెక్ట్ చేసినప్పుడు అతను తట్టుకోలేకపోవచ్చు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది తట్టుకోలేనితనం? ఇది తల్లిదండ్రుల నుంచే వచ్చింది. ఎలాగూ తల్లిదండ్రులు దీనికి కారణం అని మీరు అడగచ్చు. దానికి చాలా స్పష్టమైన ఉదాహరణతో కూడిన వివరణ నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి అడిగినదల్లా ఇచ్చారు, లేదు అనే విషయం నేర్పలేదు. లేదు అనే విషయాన్ని తట్టుకోగలిగే మానసిక స్థితిని అతనికి కల్పించలేదు. ఇప్పుడు కూడా అతనికి తను కోరుకున్నది రావాలని కోరుకుంటాడు. ఎందుకంటే అతని ప్రవర్తన ఆ విధంగా డెవలప్ అయింది, అతని కాగ్నిషన్ అంటే ఆలోచన ఆ విధంగా డెవలప్ అయింది, అతని బిలీఫ్ సిస్టమ్ అంటే నమ్మకాల వ్యవస్థ ఆ విధంగా డెవలప్ అయింది. ఇప్పుడు దానికి అనుగుణంగానే మానసిక ఉత్పత్తులు అంటే ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలే తట్టుకోలేని సందర్భంలో ఆ అమ్మాయి రిజెక్షన్ని అతను తీవ్రమైన ఆలోచనలు చేసే ప్ర అవకాశం ఉంటుంది. తీవ్రమైన ఆలోచనలు అంటే ఆ అమ్మాయినైనా చంపేయచ్చు, లేకపోతే ఇతనైనా చచ్చిపోవచ్చు, ఏదైనా ప్రమాదమే.
ఇలాంటి ఒకానొక దుర్మార్గమైన దురదృష్టకరమైన స్థితి ఈ సమాజంలో దాపురించటం నిజంగా సమాజానికి నష్టం, తల్లిదండ్రులకి తాత్కాలికంగా వారికి కూడా నష్టమే, ఆ విద్యార్థికి పాపం జీవితం పోయింది కాబట్టి అతనికి నష్టమే, కానీ మొత్తం సమాజానికి నష్టం అని ఎందుకు చెప్తున్నానంటే, ఈ చచ్చిపోయిన విద్యార్థి వయసు ఒక ఇరవై సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, అంటే మోస్ట్ ప్రొడక్టివ్ ఏజ్. ఈ ప్రొడక్టివ్ ఏజ్లో ఒక డిగ్రీ వరకు, ఒక బ్యాచిలర్స్ డిగ్రీ చదువుకున్న విద్యార్థి ప్రొడక్టివ్ ఏజ్లో చనిపోతే అతని నుంచి సమాజానికి రావాల్సిన ప్రొడక్టివిటీ రాకుండానే అతని ప్రాణం పోతే సమాజం ఎంత ప్రొడక్టివిటీని నష్టపోయింది. ఇది తలసరి ఆదాయం మీద ప్రభావం చూపించదా? దేశం యొక్క తలసరి ఆదాయం మీద ప్రభావం చూపిస్తుంది. ఇది నిజము అని చెప్పడానికి నేను ఒక్క విషయం చెప్తాను మీ ముందుకి. అదేంటి అంటే, చూడండి, ఒక దేశంలో వృద్ధులు పెరిగిపోతున్నారు, యువత తగ్గిపోతున్నారు అని అన్నప్పుడు ఆ దేశాలు చాలా అప్రమత్తమవుతున్నాయి ఈ రోజుల్లో. ఆ వృద్ధులు వారికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తారో అది వేరే విషయం, అది పక్కన పెడితే, ఆ యువత తగ్గిపోతున్నారు అని అన్నప్పుడు అక్కడ పిల్లల్ని పుట్టించడానికి, అంటే పునరుత్పాదక వ్యవస్థని ప్రోత్సహించడానికి ప్రత్యేక ప్రయత్నాలు జరుగుతున్నాయి దేశాల్లో. ఇటీవల కాలంలో పిల్లల్ని కనండని మన ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పిలుపునిచ్చారు. అంటే ఇక్కడ ప్రొడక్టివిటీ, యువత దేశంలో ఎంత ఉంటే ఆ దేశం యొక్క తలసరి ఆదాయం అంత పెరుగుద్ది, ఆ దేశం యొక్క సంపద అంతగా వృద్ధి చెందుద్ది, ఆ దేశంలో సేవలు అంతగా అభివృద్ధి చెందుతాయి. సో అలాంటి పరిస్థితిని కోల్పోయేలాంటి దురదృష్టకరమైన స్థితి ఈ సూసైడ్స్. ఈ మానసిక స్థితిని పిల్లల్లో ఇలాంటి దురదృష్టకరమైన విధానంలో లేకుండా ఉండేలాగున చేయడానికి సరైన సమయంలో కౌన్సిలింగు, సరైన సమయంలో అవగాహన ఇవ్వటం ముఖ్యం. అట్లాగే ఒక్క విషయం చెప్పాలంటే, ఒక విద్యార్థి కానివ్వండి, ఒక వ్యక్తి కానివ్వండి, ఎవరైనా సరే మూడు విషయాలు లేదా మూడు వ్యవస్థల నుంచి మాత్రమే నేర్చుకుంటాడు. ఒకటి ఇల్లు, రెండు స్కూలు, మూడు సమాజం. ఇల్లు, ఇంట్లో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ఇద్దరు తల్లిదండ్రుల మధ్యన కొట్లాట్లు, లేదా ఫ్యామిలీల మధ్యన కొట్లాట్లు, లేదా ఇరుగు పొరుగు వారితో కొట్లాట్లు, లేదా పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన తారతమ్యాలు అంటే భేదాలు, దగ్గరగా లేకపోవటం, అంటే దగ్గర సంబంధాలు లేకపోవటం. ఇంట్లోనే ఉంటారండి, ఇంట్లోనే ఉంటారు, కలిసే ఉంటారు, వాళ్ళకి పిల్లలకి కావాల్సినవన్నీ తల్లిదండ్రులు ఇస్తారు, అన్నీ ఉంటాయి. డబ్బులు ఇవ్వటము పేరెంటింగ్ కాదు.
అవసరాలు తీర్చడము పేరెంటింగ్ కాదు. ఎంత ఎమోషన్ని మీరు స్ప్రే చేశారు, ఎంత బ్యాలెన్సివ్గా ఎమోషన్ని మీరు స్ప్రే చేశారు పిల్లల మీద, that is important. ఒక్క ఉదాహరణకి చెప్పాలంటే ఎమోషన్ బ్యాలెన్సివ్గా స్ప్రే చేయటము అనే మాటకు ఉదాహరణ చెప్పాలంటే, మీ ఆడపిల్లని అందంగా ఉన్నావు అని ఒక తండ్రి ఎప్పుడైనా చెప్పాడా? చాలా అందంగా ఉన్నావురా తల్లి, ఈ భాషతో ఎప్పుడైనా చెప్పాడా? తల నిమిరి ఒళ్ళో కూర్చోపెట్టుకుని అమ్మ ఎలా ఉన్నావు, ఏం చదువుతున్నావు, ఎన్ని మార్కులు వచ్చినాయి అని ఎప్పుడైనా తల నిమిరి మాట్లాడా? అంటే ప్రవర్తన ద్వారా తన ప్రేమను ఎప్పుడైనా తెలియజేశాడా? భాష ద్వారా తన ప్రేమను ఎప్పుడైనా తెలియజేశాడా? దగ్గరికి తీసుకోవడం ద్వారా తన ప్రేమను ఎప్పుడైనా తెలియజేశాడా? ఈ ఎమోషనల్ స్ప్రేయింగ్ ఏ మేరకు జరిగింది, that decides your child's fate. అంతేగాని మన అవసరాలు తీర్చేసాం, పిల్లలకి అన్నీ చేసేసాం, ఇది కాదు. అంటే కుటుంబ వాతావరణం చాలా బాగుండాలి. అక్కడి నుంచి పిల్లలు నేర్చుకుంటారండి. అక్కడి నుంచే ఎమోషన్స్, ద్వేషం నేర్చుకోవచ్చు, అసూయ నేర్చుకోవచ్చు, కోపం నేర్చుకోవచ్చు, ఇలా చాలా ఎమోషన్స్ని అక్కడి నుంచే నేర్చుకుంటుంటారు. అందువలన కుటుంబ వాతావరణం బాగుండాలి. తర్వాత స్కూలు వాతావరణం బాగుండాలి. స్కూలు వాతావరణం బాగుండటానికి అది నిజానికి మన చేతుల్లో లేదు. స్కూల్లో మీరు ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు చెల్లించి అద్భుతమైన స్కూల్స్లో చేర్చండి, అది వేరే విషయం. అక్కడ ఒక మంచి వాతావరణం ఉండ ఉంటుంది అన్న గ్యారంటీ మీరు ఇవ్వలేరు. ఎందుకంటే ఆ స్కూల్ యాజమాన్యం కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అక్కడ ఉన్న విద్యార్థులు, అక్కడ ఉన్నటువంటి టీచర్సు అనేక మంది యొక్క మానసిక ఉత్పత్తుల సమూహం కలిపితే అక్కడున్న మానసిక వాతావరణం. దానికి ఒక్క యాజమాన్యం పూర్తి బాధ్యత తీసుకోలేదు. కాబట్టి స్కూల్ మన చేతుల్లో ఉండదు, సమాజం మన చేతుల్లో అసలే లేదు. ఎవరు ఏం చెప్తారో తెలియదు మన పిల్లలకి, ఏ సోషల్ మీడియా ఏం చెప్తుందో తెలియదు, ఏ సెల్ ఫోన్లోంచి ఏ న్యూస్ని మన పిల్లలు చూస్తారో, యూట్యూబ్లో దేన్ని నొక్కుతారో, ఏం చూస్తారో మనకు తెలియదు. సో సమాజం అసలు మన చేతుల్లో లేదు. కాబట్టి కనీసంలో కనీసం ఇప్పుడు మన చేతుల్లో మన పిల్లల్ని తీర్చిదిద్దడానికి ఉన్న అవకాశం వల్ల ఇల్లు ఇల్లుని అద్భుతంగా ఉంచండి. సమాజం స్కూల్స్లో జరుగుతున్నటువంటి విషయాలను మన పిల్లవాడు ఏ మేరకు తీసుకున్నాడు, ఎలా తీసుకున్నాడు, అది మీకు ఓపెన్గా చెప్పేలాగున మీ పిల్లాడిని తీర్చిదిద్దండి. అలా తీర్చిదిద్దడానికి మీరు మీ పిల్లలతో మానసికంగా దగ్గర అవ్వటమే మంచి మార్గం.
అప్పుడు మీతో షేర్ చేసుకుంటారో ఆ షేరింగే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎక్కడైనా లోపాలు కలిగినాయి అని అనిపించినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో ఏదో ఒక దురదృష్టకర సంఘటన జరిగింది, దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి మీ పిల్లవాడు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు దాని గురించి అని అనుకున్నప్పుడు, దాని నుంచి దురదృష్టకరమైన విషయాలు నేర్చుకుంటాడు అని మీరు భావించినప్పుడు దాన్ని అప్పటికప్పుడే అతనికి ఒక మంచి వివరణ ద్వారా ఆ విషయాన్ని కట్ చేసేయాలి. ఆ విషయం మంచిది కాదు అని అతను తెలుసుకునేలా చేయాలి. We need to make him to understand that kind of things. Then he will understand how to behave with others, how to behave with friends. Then when behaviour is good, automatically he will behave with others smoothly, he will behave with himself also smoothly. అది సూసైడ్ నుంచి దూరం చేస్తుంది. Okay, thank you.
అది విన్నారుగా యనమండ్ర రామకృష్ణ గారు చెప్పిన మంచి మంచి విషయాలు. ఇటు పేరెంట్స్ కావచ్చు, అటు యువత కావచ్చు, సమాజంలో జరుగుతున్న పరిణామాలపై ఆయన మంచి మంచి సూచనలు చేశారు. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. సెలవు మరి.